Hello my dear friends, నేను ఈరోజు చాలామంది ఇలాగా ఒక చైర్ మెర్కబా పిరమిడ్లో వచ్చిన అనుభవాలు, అనుభూతులు, వారి యొక్క అభిప్రాయాలు రాసిన పుస్తకం చదవడం జరిగింది. వాళ్ళు అందులో వ్యక్తపరిచిన ఆ అనుభవ సారం ఏంటో తెలుసా? మెగా పిరమిడ్స్లో కింగ్ చేంబర్లో మరియు క్యూన్ చేంబర్లో ఎలాంటి ఎనర్జీ వాళ్ళకి ఫీల్ అయిందో ఈ మెర్కబా చైర్ పిరమిడ్లో వాళ్ళకి అది అనుభూతి చెందాను అనేది వాళ్ళు స్వయంగా ఎవరి యొక్క ప్రమేయం లేకుండా వాళ్ళు మీ అనుభవాలు చెప్పండి అంటే వాళ్ళ పుస్తకంలో ఎంతోమంది రాసింది వాళ్ళు చదవడం జరిగింది. అది మీకు తెలియజేస్తుంది. ఇది మెర్కబా పిరమిడ్కి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారని మీరు అనుకుంటే నేను ఏం చేయలేను అని ఒక్కటి మాత్రం మీకు గుర్తు చేస్తానమ్మా. కోట్ల డబ్బులు ఉండాలా ఒక మెగా పిరమిడ్ కట్టాలంటే? మనం అది కట్టగలమా? లేదు. కట్టే చోటకి ప్రతిరోజు వెళ్ళగలమా? అది కూడా లేదు. వెళ్ళే ప్రతిసారి కింగ్ చేంబర్లో క్యూన్ చేంబర్లో కూర్చోగలమా? కేవలం ఇప్పుడు మనం ధ్యాన మహాచక్రాలకు వెళ్తాము, లేకపోతే ఇంకెప్పుడో విజిట్ చేస్తాం. ఆ సమయంలో మనం ప్రశాంతంగా అనుభూతి చెందగలం. ఎంతోమంది ఉంటారు కదా, మనకి ఒకవేళ ఆ ఛాన్స్ కూడా దొరకకపోవచ్చు. కానీ అదే ఎనర్జీ మన ఇంట్లో మనకి ప్రతిరోజు అనుభవించడం కుదురుతుంది అనేటప్పుడు ఎందుకు ఆలోచిస్తుంది? ఎన్నో డబ్బులు మనం ఎన్నో టూర్లకి లేకపోతే షికార్లకి ఇంకేదో చిన్న చిన్న కోరికలకి అన్నీ మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాను కదా. ఒక జస్ట్ 28,000 రూపాయలు మనం శాశ్వత అసెట్గా విత్ స్టీల్ స్టాండ్తో ఇంత దివ్యమైన ఒక పిరమిడ్ మన ఇంట్లోకి తీసుకొస్తే అది ఎంత డివైన్ శాశ్వత అసెట్గా మారుతుందనే ఆలోచన ఎందుకు రావట్లేదు? వ్యక్తులతో సాంగత్యం చేస్తే ఇబ్బంది, శక్తులతో సాంగత్యం చేసేటప్పుడు మనం ఉన్న స్థితిలోంచి ఉన్నత స్థితిలోకి ఎదుగుతాం. దానికి కాస్త ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టేటప్పుడు మనం ఆ ఒక అనుభవాల్ని, అనుభూతుల్ని మీరు అనుభవించి చూడండి. ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నాం కదా, ఆలోచించండి. ఇక మీ ఇష్టం, ఏ బలవంతము లేదు. ఇది రావాలన్నా కూడా పెట్టి పుట్టాలి, దీన్ని తెప్పించాలన్న ఆలోచన కలగాలన్నా ఆ సమయం రావాలి. మీకు జస్ట్ గుర్తు చేశాను, ఇక మీ ఇష్టం. Thank you. మరియు మీకు కూడా ఇది మీ ఇంటికి రప్పించాలని ఉందా? అలా అయితే స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నంబర్కి డైరెక్ట్గా కాల్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వండి, సరేనా? ఫాస్ట్గా ఎంతో సురక్షితంగా అది మీ ఇంటికి వచ్చి తీరుతుంది. మీ ఇంట్లో ఎనర్జీలో మార్పు తెస్తుంది. దానికి ఏ నిర్దేశాలు కావాలో ఆల్రెడీ మనం ఒక పిరమిడ్ని ఇంటికి రావాలంటే ఎంత గొప్పగా మనలో దివ్యమైన స్థితి అవేర్నెస్తో తీసుకురావాలో దాని గురించి మనం ముందు వీడియోస్లో చెప్పున్నాను. దాని లింక్ కూడా దీంతో పాటిస్తాను. Thank you.